ఎంపీ ఎలక్షన్ వస్తా ఉన్నాయి కాబట్టి ఎన్నికల కోడ్ వల్ల రాష్ట్ర రైతులకు పంట నష్టం ఇవ్వలేకపోతున్నామని మంత్రి జూపల్లి కృష్ణారావు అన్నారు అలాగే మంత్రి జూపల్లి మాట్లాడుతూ గత ప్రభుత్వం నాలుగైదు సార్లు పంట నష్టం రైతులకు ఇవ్వలేదని బీఆర్ఎస్ పార్టీపై మండిపడ్డారు మంత్రి జూపల్లి పది ఎన్ని సందర్భాలు వర్షాపు అంటే అధిక వర్షాలు వచ్చి తుఫాన్లు వచ్చి కరువులు వచ్చి రైతాంగం పంట నష్టమైన సందర్భాలే పది సంవత్సరాలు నాకు తెలిసి సుమారుగా నాలుగైదు సంవత్సరాలు ఆ పరిస్థితి ఉంది మరి ఒక్కరోజైనా మీరు రైతాంగానికి పంట నష్టం ఇచ్చిండ్రా ఇన్పుట్ సబ్సిడీ ఇచ్చినురా పోని గతంలో రైతాంగానికి పంట నష్టం జరిగితే అది కరువు వచ్చినా వరదలు వచ్చినా ఇన్సూరెన్స్ చేసేది అంటే ప్రభుత్వమే కాంగ్రెస్ ఆనాడు ఉన్నట్టు కాంగ్రెస్ ప్రభుత్వమే వైఎస్ఆర్ పిల్లలు కూడా గవర్నమెంటే రైతుల పక్షాన ఇన్సూరెన్స్ పేమెంట్ చేసి అంటే ప్రీమియం కట్టి రైతుల పంట నష్టం కంటే ఇన్సూరెన్స్ సిస్టమ్ ఉండేది అది మీరు పది సంవత్సరాలు చేయలే ఏ రోజు పండుగ ఇవ్వలేదు ఇలా ఏదో ఆ మాట అనకూడదు ఏదో మోసానికి ఎత్తుకున్న మోసానికి ఎత్తుకున్నట్టుగా ఉంది సామెత ఉంది ముందు ఏదో నాకు జ్ఞాపకం లేదు కానీ ఇలా ముందే మీరు అరుస్తూ ఉన్నారు మాట్లాడుతూ ఉన్నారు అంటే డెఫినెట్ దీన్ని బట్టి ఏమర్థమవుతుంది వంద శాతం మీరు రాజకీయాలు రాబోయేటువంటి పార్లమెంట్ ఎన్నికల్లో మీరు లబ్ధి పొందడం కోసం మాట్లాడుతున్నటువంటి మాటలు తప్ప మీకు రైతుల పట్ల రైతుల గురించి మాట్లాడిన కాకు లేరు ఎంపీ ఎలక్షన్లు వస్తూ ఉన్నాయి కాబట్టి మీరు నాలుగులకి మరి ఈ రక ప్రకారం మాట్లాడితే అంటే రాజకీయ లబ్ధి కోసం మాట్లాడతారు మరి మీరు చెప్పేది మాట్లాడే రైతుల పక్షపాతిగా గత ప్రభుత్వం ఉన్నట్టయితే అలా హరీష్ రావు అయినా ఇంకోరైనా కేసీఆర్ ఉండి ఉంటే మరి గడిచిన పది సంవత్సరాల్లో ఎన్ని సందర్భాల్లో వర్ష అంటే అధిక వర్షాలు వచ్చి తుఫాన్లు వచ్చి కరువులు వచ్చి రైతాంగం పంట నష్టమైన సందర్భాలు పది సంవత్సరాలు నాకు తెలిసి సుమారుగా నాలుగైదు సంవత్సరాలు ఆ పరిస్థితి ఉండేది మరి ఒక్కరోజైనా మీరు రైతాంగానికి పంట నష్టం ఇచ్చినరా ఇన్పుట్ సబ్సిడీ ఇచ్చినరా పోని గతంలో రైతాంగానికి పంట నష్టం జరిగితే అది కరువు వచ్చినా వరదలు వచ్చినా ఇన్సూరెన్స్ చేసేది అంటే ప్రభుత్వమే కాంగ్రెస్ ఆనాడు ఉన్నట్టు కాంగ్రెస్ ప్రభుత్వమే వైఎస్ఆసు రెడ్డి పిల్లలు కూడా గవర్నమెంటే రైతుల పక్షాన ఇన్సూరెన్స్ పేమెంట్ చేసి అంటే ప్రీమియం కట్టి రైతుల పంట నష్టం కట్టి ఇన్సూరెన్స్ సిస్టమ్ ఉండేది అది మీరు పది సంవత్సరాలు చేయలే ఏ రోజు పండుగ ఇవ్వలే ఇలా ఏదో మాట అనకూడదు కానీ ఏదో మోసానికి ఎత్తుకున్న మోసానికి ఎత్తుకున్నట్టుగా ఉంది సామెత ఉంది ముందు నాకు జ్ఞాపకం లేదు కానీ ఇలా ముందే మీరు అరుస్తూ ఉన్నారు మాట్లాడుతూ ఉన్నారు అంటే డెఫినెట్ దీన్ని బట్టి ఏమర్థమవుతుంది వంద శాతం మీరు రాజకీయాలు రాబోయేటువంటి పార్లమెంట్ ఎన్నికల్లో మీరు లబ్ధి పొందడం కోసం మాట్లాడుతున్నటువంటి మాటలు తప్ప మీకు రైతుల పట్ల రైతుల గురించి మాట్లాడిన కాకు లేదు ఎంపీ ఎలక్షన్లు వస్తూ ఉన్నాయి కాబట్టి మీరు నాలుగులకి మరి ఈ రక ప్రకారం మాట్లాడితే అంటే రాజకీయ లబ్ధి కోసం మాట్లాడతారు మరి మీరు చెప్పేది మాట్లాడేది రైతుల పక్షపాతిగా గత ప్రభుత్వం ఉన్నట్టయితే అలా హరీష్ రావు అయినా ఇంకోరైనా కేసీఆర్ ఉండి ఉంటే మరి గడిచిన పది సంవత్సరాల్లో ఎన్ని సందర్భాలు వర్ష అంటే అధిక వర్షాలు వచ్చి తుఫాన్